Hi friends, welcome back to B J R farms అండి. ఈరోజు వీడియో విషయానికి వస్తే మన ఫామ్ టూర్ని అయితే చిన్న టూర్ అనేది అందరికీ చూపిస్తున్నానండి. మీ ఫామ్ ఎక్కడ ఉంది, ఏంటి, ఎన్ని సెంట్లలో పెట్టారనేసి కొంతమంది అయితే కాల్ చేసి అడిగారండి. దాని పర్పస్ పెడుతున్నాము. ముందుగా చూడండి, మన ఫామ్లో ఉండే ఒక మంచి ప్యూర్ జెర్సీ ఆవండి. ఇది జెర్సీ ఆవును చూడండి. గోమాత అంటే మనం తెల్లవారులేసి దీని ముఖం చూస్తే చాలా బాగుంటుందండి, అంతా మంచి జరుగుతుందని ఒక నమ్మకం. చూడండి, ప్యూర్ జెర్సీ అండి. ఇది మనకి ఎనభై నుండి తొంభై వేలు ఖరీదు చేసే మంచి గుడ్ క్వాలిటీ ఇదండి. రెండు సార్లు ఈనిందండి. ఇది థర్డ్ టైం రెడీగా ఉందండి. ఇప్పుడు సిక్స్త్ మంత్ ప్రెగ్నెన్సీ అండి. ఇక మన ఫాము టూర్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూడండి, మన దగ్గర ఉండే ఇప్పుడు ప్రజెంట్ బ్రీడర్గా కంటిన్యూ అవుతున్న పింగళ పుంజి ఫ్రెండ్స్ ఇది. చూడండి, ఇది ఫ్రెండ్స్ మన ఫాము. మన ఫామ్ మన ఫామ్ అయితే srikakulam జిల్లా అండి. లొకేషన్ అయితే ఎచ్చెర్ల మండలం, రామజోగిపేట జిల్లా, రామజోగిపేట విలేజ్లో ఉందండి. చూడొచ్చు, ఫామ్ ఎంటర్ అవుతున్నామండి. మనం ఫామ్ని అయితే మన ఫాము చిన్న ఫామ్ అండి, ఒక డొమెస్టిక్ పర్పస్ ఒక చిన్న ఫామ్. ఒక ఆరు సెంట్ల స్థలంలో మనం ఈ జాతి కోళ్ళని అయితే పెంచడం జరుగుతుంది. మన దగ్గర ఉండే బ్రీడ్స్ని కూడా మీకు, నా దగ్గర ఎన్ని కోళ్ళలో ఎన్ని బ్రీడ్లు ఉన్నాయో మీకు ఈ వీడియో ద్వారా, ఫామ్ టూర్ ద్వారా ఎన్ని జాతులు ఉన్నాయో కూడా మీకైతే నేను పరిచయం చేస్తానండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు కనిపిస్తున్నటువంటి ఆ పిల్ల, రెండు పిల్లలతో ఉన్నటువంటి ఆ చిన్న రెండు ఇంచులు లెగ్ ఉండే చిన్న పెట్ట బ్లాక్, అదేంటంటే మనకి అడవి కోడి అండి. అడవి కోడి క్రాష్లో వచ్చినటువంటి బ్రీడ్ అండి. ఆ వెనక్కి కనిపిస్తున్న డ్యాగ్, ఆ పొట్టి పుంజు కూడా అడవి కోడేనండి. చూడవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇవి మనం అరకు నుండి అయితే తేవడం జరిగిందండి. వాటికి వచ్చే పిల్లల్ని అయితే డెవలప్ చేద్దామని ఉద్దేశంతో అందంగా ఉంటాయనేసి వీటిని మనం తెచ్చి ఫామ్లో దీని బ్రీడ్ని అంతరించిపోతుంది కాబట్టి దీన్ని డెవలప్ చేయడానికి మన వంతు అయితే కృషి చేయడం జరిగిందండి. అండ్ నెక్స్ట్ చూడండి, ఇది బొబ్బిలి టేకరాకు సంబంధించిన విడికాలు పెట్టండి. ఇది మన దగ్గర ఓల్డ్ లైనేజ్, ఇది ఒక్క పెట్టే మన దగ్గర ఉందండి. చూడవచ్చు, ఆ డ్యాగ పెట్ట చాలా మంచి క్వాలిటీ ఉండేటువంటి పెట్ట. మన ఫామ్లో చూడండి కొబ్బరి మొక్కలు అండి. అవి ప్యూర్ not అండి, ఒరిజినల్, అంటే హైబ్రిడ్ కాకుండా నాటు కొబ్బరి మొక్కలు అండి. చాలా పెద్దగా వస్తాయి. ఫామ్ని అయితే చూడండి, పూర్తిగా వీడియోలో కవర్ చేయడం జరిగిందండి. కోళ్ళు మనం లిమిటెడ్గానే మన దగ్గర ఉన్నాయండి. మిగతా వేరే ఫామ్ ఉందండి మాకు వేరే లొకేషన్లో, అక్కడైతే ఇంకా కోళ్ళన్నీ కూడా అక్కడ ఉన్నాయండి ఎక్కువ. మన బ్రీడింగ్ యూనిట్ అయితే అక్కడ ఉందండి. ఇవి మనం అందానికి ఇవన్నీ ఒక బ్రీడింగ్ సెటప్లో ఇక్కడ కూడా మనం చేయడం జరిగింది. చూడొచ్చండి, ఈ డ్యాగేనండి విడికా, సారీ మన విడికాలండి. బొబ్బిలి టేకరాకు చెందిన మంచి లైనేజ్లో వచ్చేటువంటి కలర్ కూడా మంచిదండి. ఇవి మెట్టవాటం కోళ్ళండి, చూడొచ్చు. ఒకటేమో విడికాలండి, అది ఆ వైట్.
ఇంకా చూడొచ్చు ఫ్రెండ్స్, మన ఫామ్లో ఉన్నటువంటి చెట్లను కూడా మీకు మేము పరిచయం చేయడం జరుగుతుంది. చూడండి, కోళ్ళతో పాటు కొన్ని రకమైన ఫ్రూట్స్ ఇచ్చే కొన్ని రకం చెట్లు అండి. ఇది చూడండి, కొండరేగు అంటారు కదండి, చాలా పెద్దగా ఉంటుంది. మీడియం యాపిల్ సైజ్ వచ్చే రేగు పండ్ల చెట్టు అండి అది. మనం వేరే దగ్గర తెచ్చి అది నాటడం జరిగింది. చాలా ఆల్రెడీ రెండు సంవత్సరాల నుండి అది కాపు అయితే వచ్చిందండి. ఇది సీజన్ కాదు, లేదంటే పళ్ళుతో ఉంటుంది. ఇది మారేడు చెట్టు అండి. మనం మారేడు చెట్టు, నెక్స్ట్ తులసి, ఉసిరి ఉసిరి అండి అది. ఉసిరి చెట్టును కూడా మనం అయితే వేయడం జరిగిందండి. ఫామ్లో అందంగా బాగుంటుంది అనేసి ఒక మనం భక్తిపరంగా కూడా బాగుంటుంది తెల్లవారులేసి అనేసి అది వేసుకోవడం జరిగిందండి. ఇది ద్రాక్ష పాదండి, ద్రాక్ష. ఇది సీజన్లో మొత్తం ఆకునైతే వదలడం జరిగింది, కొత్త ఆకు అయితే వస్తుందండి. చూడండి, అది ద్రాక్ష అండి. ఇది ద్రాక్ష, నల్ల ద్రాక్ష. నెక్స్ట్ మనకేంటంటే జామ అండి. ఇది యాపిల్, ఇది జామ, రెడ్ జామ వస్తుందండి. అది చూడొచ్చు. ఇది పశువుల తాలూకు ట్రైవీస్ అండి. మనం పశువులకి ట్రీట్మెంట్ చేసేటువంటి ఎద ఇంజక్షన్లు చేయడానికి ఉండే ఇది. ఇది చూస్తూ చూడొచ్చు. నెక్స్ట్ అందానికి వేసే ఈ మొక్కలండి ఇవి. మన ఫామ్లో ఉండే కొబ్బరి మొక్కలను అయితే చూపిస్తున్నాం చూడండి. నైట్ నైట్ టైము మన కోళ్ళకైతే ఇది షెల్టర్ లాగా వేసే వాటికి రెస్ట్ టైం ఇది హౌస్ అండి. కోళ్ళకి నైట్ టైం మనం మూసిపెట్టి ఉండేటటువంటి గది అండి అది. తర్వాత ఇది వాటర్ బాత్ టబ్ అండి, బాతుల కోసం అది. బాతులు అవి స్నానం చేసుకోవడానికి అది బాత్ టబ్బు. ఇంకా కొన్ని రకం మొక్కలు అయితే చూడండి. అది మనకి కనబడుతున్న చెట్టు పనస చెట్టు అండి అది. ఇది కూడా మనం అరకు నుంచి తెచ్చే మొక్కలు అయితే నాటామండి పనస. ఆల్రెడీ ఇది ఈ సంవత్సరమే కాపు మొదలైందండి. ఇది దబ్బ అండి, డబ్బా అంటారు కదా, దబ్బ. అది గుత్తులు గుత్తులుగా వచ్చే హైబ్రిడ్ డబ్బా అండి అది. నెక్స్ట్ ఇది మంచి నాటు కొబ్బరి మొక్కలు, నిమ్మ నిమ్మ చెట్లు అండి ఇవి. జాతులకు సంబంధించి నిమ్మ, నాటు నిమ్మ అండి, పెద్ద కాయలు వస్తాయి అది ఫ్రెండ్స్. ఇంకా మన ఫామ్లో అయితే ఇంకా కోళ్ళు అయితే ఉన్నాయండి, కొబ్బరి మొక్కలు కూడా ఉన్నాయండి చూడొచ్చు. కొబ్బరికి మాది కొంచెం ఎచ్చెర్ల మండలం అంటే కొద్దిగా కోస్టల్ ఏరియాకే దగ్గరలోనే వస్తుందండి. మా సైడ్ కొబ్బరి పంట కూడా మంచిగా పండిస్తారు. క్వాలిటీ కొబ్బరి మొక్కలు కూడా కొన్ని ఫామ్స్లో అయితే ఉన్నాయండి. మంచి కొబ్బరి మొక్కలు, నాటు మొక్కలను అయితే మీకు ఇస్తారు. చాలా హెల్తీగా ఉండే మొక్కలు ఇస్తారు. వాటి నుండి వచ్చే దిగుబడి కానీ, దిగుబడిలో కొన్ని రకాలు ఉంటాయండి, సైజులు కూడా ఉన్నాయి, సైజులు తేడా ఉంటాయి. ఇంకా కోళ్ళను చూడొచ్చు ఫ్రెండ్స్. ఇంకా మన దగ్గర ఈ జంగిల్ ఫౌ అడవి కోళ్ళ తాలూకు బ్రీడు, నెక్స్ట్ ప్యారెట్ బీక్ చిలకముక్కు వచ్చే ఒక రకమైన మంచి పెట్ట ఉందండి. అది మీకు లాస్ట్లో వీడియోలో చూపిస్తాము. అది హ్యాచింగ్లో ఉంది.
చూడొచ్చు. ఇది మన ఆరు సెంట్ల స్థలంలో మనం పెంచే కోళ్ళు అండి. మన దగ్గర one of the beautiful breed ఈ గూస్ డక్స్ అని ఉన్నాయండి. కొన్ని ఏరియాలో ఖజానా డక్స్ అని కూడా అంటారు. ఇది ఒక మగది, నాలుగు ఫీమేల్స్ ఉన్నాయండి. ప్రజెంట్ ఒక నాలుగు పిల్లలతో కూడా తిరుగుతున్నాయి, మీరు చూడొచ్చు. అప్పుడే స్నానం చేసి వచ్చేయండి. వాటి రెక్కల ఫెదర్స్ని అయితే క్లీన్ చేసుకుంటున్నాయి, మీరు చూడొచ్చు. ఇవి చాలా అందంగా ఉంటాయండి. అందం కోసమే మనం గెస్ట్ హౌస్లు, ఫామ్ హౌస్ల దగ్గర ఇవి పెంచుతుంటారు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఫామ్ అయితే ఎలాగుందో మీరు కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏవైనా మెడిసిన్ కానీ, కోళ్ళ గురించి, ట్రీట్మెంట్స్, వ్యాక్సినేషన్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉంటే మాకు తెలిసినంత వరకు మీకు మేమైతే ఇన్ఫర్మేషన్ ఇస్తామండి. ఏవైనా ఇంకా వీడియోస్ ఏవైనా చేయాలంటే మీ సలహాలు, సూచనలు మాకు కామెంట్ రూపంలో తెలియజేసి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ నుండి వచ్చే మోర్ అప్డేట్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వాట్సాప్ మన గ్రూపులో శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ నుండి మంచి కాల్స్ వచ్చి మనం ఈ మధ్యన అయితే కొన్ని మెట్టవాటం పుంజులను కూడా సేల్ చేయడం జరిగిందండి. మా దగ్గర ఉండే the best breed ఏంటంటే మెట్టవాటం. టూ మంత్స్ దాటిన పిల్లలు డెబ్బై రోజులు వ్యాక్సినేషన్ వేసి లసోటా, ఫౌల్ ఫాక్స్, గంబోరా, మళ్ళీ లసోటా కూడా వేసి అటువంటి మంచి క్వాలిటీ మెట్టవాటం, రిచ్ వాటం వచ్చే పిల్లల్ని అయితే మనం సేల్ పర్పస్ ఇస్తామండి. పిల్లల కాస్ట్ కూడా అడుగుతున్నారు. ఒక పిల్ల పద్దెనిమిది వందల నుండి రెండు వేల వరకు పడుతుందండి. క్వాలిటీ చూడొచ్చు. మీకు ఇది వరకే చెప్పాను, ప్యారెట్ బీక్ లాంగ్ టైల్లో ఉండే ఒక్క పెట్టండి ఇది మన దగ్గర ఉంది. ఇది హ్యాచింగ్ చూడవచ్చు. మీరు పొదిగించడం ఏంటంటే న్యాచురల్ పద్ధతిలో పొదిగిస్తున్నామనే ఉద్దేశంతో మీకు చూపించాము. చూడొచ్చు. కింద ఏంటంటే ఇసుక వేసుకోవాలండి, అది ఎక్కి దిగినప్పుడు టబ్బు తిరగబడిపోకుండా. తర్వాత వరిగడ్డి వేసుకొని మనం ఎగ్స్ని అయితే న్యాచురల్ పద్ధతిలోనే హ్యాచింగ్ చేసాం. చూడండి ఫ్రెండ్స్, దానికి ఒక తొమ్మిది గుడ్ల వరకు పొదగడం జరుగుతుంది. ఆఫ్టర్ ట్వంటీ వన్ డేస్ తర్వాత పిల్లలు వచ్చాక మనం బెల్లం నీళ్ళతో వాటికి కొంచెం గోరువెచ్చని నీళ్ళలో బెల్లం కలిపి ఆ వాటర్ని అయితే వన్ వీక్ ఇస్తామండి. ఆ తర్వాత లసోటా వేస్తాము. ఇలా పిల్లలకు మనం గత వీడియోలో అయితే ఇచ్చే ట్రీట్మెంట్స్ అండ్ వ్యాక్సినేషన్ గురించి అయితే క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎవరికైనా చిన్న చిన్న డౌట్లు, సందేహాలు ఉంటే ఫ్రెండ్లీగా కాల్ చేయండి ఫ్రెండ్స్. మన టైటిల్ ఛానల్ యొక్క టైటిల్లో నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. నెంబరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ వాళ్ళు అయితే మన శ్రీకాకుళంలోనే ఫామ్ కాబట్టి ఎవరైనా సరదాగా వచ్చి మా ఛా మా ఫామ్ని విజిట్ చేస్తారనే ఆల్వేజ్ welcome అండి. ఎప్పుడు వచ్చినా పర్వాలేదు. చూడండి ఫ్రెండ్స్, మన ఫామ్లో వచ్చే నాటు కొబ్బరికాయలండి, హెవీ సైజు. మీకు మన ఫామ్ టూర్ కాబట్టి అన్ని రకాలు చూపించాలని చూపించామండి, ఇంకా వేరే ఉద్దేశం అయితే కాదు. చాలా మంచి మంచి హెవీ సైజు వచ్చేవి అండి. మాకు చాలా ఓల్డ్ చెట్లు అండి ఇవి, తాతల దగ్గర నుండి వచ్చే చాలా పెద్ద చెట్లు. వాటి తాలూకా కాపు బాగుంటాయనే ఉద్దేశంతో మీకు చూపిస్తున్నాము.
ఒక కాయ ఉందంటే ఒక కాయలోనే మనకి టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వస్తుందండి. ఒక పావు లీటర్ వాటర్ వరకు కూడా, అర లీటర్ వాటర్ వరకు కూడా వచ్చేటువంటి మంచి మొక్కలండి కొబ్బరి. మాకు కోస్టల్ ఏరియా కాబట్టి కొబ్బరికి పంటకు అనువైన స్థలం మాది. ఇది చూడొచ్చు ఫ్రెండ్స్, మేము ఇది మేము మన బ్రీడ్లో వచ్చేటటువంటి పెరుగు క్రాస్ బ్రీడ్ అండి. ఇది పెరుగు క్రాస్లో ఒక మేలు నాలుగు ఫీమేల్స్ అండి. ఇవి మనం నెక్స్ట్ బ్రీడింగ్ యూనిట్గా చేయడానికి కోసం అనేసి మంచి క్వాలిటీ అయితే మనం ఉంచామండి. ఇవి నాకు తెలిసి ఇంకో ఇప్పుడు ఇవి ఐదు నెలల వయసు అండి. మరో ఫోర్ మంత్స్లో ఈ బ్రీడింగ్కి వస్తాయి. వీటికి మనం మంచిగా బ్రీడింగ్ చేసి ఇటువంటి లైనేజ్ని మనం ఇంకా మన ఫామ్లో మెయింటైన్ చేసి ఈ పిల్లల్ని ఎవరికైనా కావాలనుకుంటే ఇటువంటి పిల్లల్ని మనం ఇవ్వడానికి ఉద్దేశంతో ఇటువంటి మంచి క్వాలిటీ ఉండే పలచని ముక్కు వచ్చి heavy size temper tail body వచ్చి డబుల్ బాడీలో వచ్చేటటువంటి మెట్టవాటము రిచ్ వాటం బ్రీడ్లను అయితే మనం మెయింటైన్ చేయడం జరుగుతుందండి. చూడండి, ఇది పచ్చకాకండి పెట్ట. ఫస్ట్ టైం ఈల్డింగ్ గుడ్లు పెట్టడానికి రెడీగా ఉన్నాయండి. పుంజు కూడా ట్వెల్వ్ మంత్స్ ఏజ్, ఈ మధ్యనే కోత పట్టింది. ఇది రెడీ టు బ్రీడ్ అండి. One and half year one and ఒక సంవత్సరం మూడు నెలల తర్వాత మేము బ్రీడింగ్ పుంజుని వాడుతామండి. అప్పుడైతేనే క్వాలిటీ చిక్స్ వస్తాయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మన farm tour. Thank you thank you from B J R farms. Thank you all.